మీరు డ్యూటీ ఫ్రీలో చాక్లెట్స్ కొంటే ఎంట్రన్స్లో కొనకండి, లోపలికి వచ్చినాక వేరే షాప్స్ ఉంటాయి, వేరే షాప్స్లో కొనండి. రెండు కొంటే ఒకటి ఫ్రీగా ఉన్నాయి. ఆడ ఫిన్స్ క్లబ్.
ఎక్కడ అంటే అక్కడ దూరం దిగిపోయి బాలి మమ్మల్ని బూమ్ బూమ్ చేయడం
బాధితులమైనము.
నో బూమ్.
వల్ల బడ్జెట్లో 2000 దాగడం జరుగుతుంది. Thank you.
బాధితులమైనము. మీకు ఏదో జ్యూస్ కావాలన్నారు, ఆ జ్యూస్ కూడా తీసుకో.
నాకైతే సేమ్ అట్లనే అనిపించింది, ఒకే టైప్ అనిపించింది. బాగున్నాను ఇంట్లో షాపింగ్. మళ్ళీ ఇడికే వచ్చినాం టేక్ అవే పార్సల్కు. Ganesh ayurvedic tea, ayurvedic tea with snacks. Ayurvedic tea అంట బాలీలో. చూస్తున్నా, ట్రై చేస్తున్నా. ఆఫ్టర్ రాఫ్టింగ్ ఫుడ్ కూడా అవైలబుల్ ఉంది, వెజ్ ఉంది ఇది. ఫ్రూట్స్, ఆమ్లెట్ కూడా ఇస్తారు కావాలంటే.
మేము బాలీలో ఒక రివర్ రాఫ్టింగ్ ప్యాకేజ్ కూడా తీసుకున్నామండి. ఆ ప్యాకేజ్ ఇచ్చిన కంపెనీ వాళ్ళే మనకు బ్రేక్ఫాస్ట్ కూడా, బఫే కూడా ఏర్పాటు చేస్తారు. అక్కడ నుంచి రివర్ రాఫ్టింగ్ వెళ్ళేసి వచ్చినాము. వెళ్ళేసి వచ్చిన వీడియోస్ రాలేదు, పిక్స్ మీకు మెన్షన్ చేస్తా చూడండి. వస్తుంటే దారిలో ఆర్కిటెక్చర్ చూడండి ఎట్లుంది రోడ్డు మీద, చాలా బాగుంది అసలు. ఎక్కడికక్కడ బాలీ వైబ్స్ అయితే చాలా బాగున్నాయండి రోడ్ల మీద అయితే. Shopping shopping. Post office Kantor POS.
అంత మంచి అడుగుతున్న 1 lakh 1 lakh.
బాలీలో షాపింగ్ అయితే చాలా బాగుందండి అసలు, చాలా కలర్ఫుల్గా ఉంటుంది. కాకపోతే కొంచెం బార్గెనింగ్ గట్టిగానే చేయాలి, ప్రైజెస్ ఎక్కువ చెప్తారు. మంచి మంచి ఐటమ్స్ ఉంటాయి ఇక్కడైతే చూడడానికైతే. మీరు ఏం చేయాలంటే 7 లోపే షాపింగ్ చేసుకుంటే బెటర్ అన్నట్టు. ఇక్కడ 7 to 8 మధ్యలోనే షాపింగ్ అంతా క్లోజ్ అయిపోతుందండి మార్కెట్ అంతా. మామూలుగా రోడ్ల మీద చాలా సైలెంట్గా ఉంటుంది.
ఏముంది ఇది వైట్ అండ్ వైట్ థీమ్.
ఇంకా షాపింగ్ చేసుకోవాలంటే ఎర్లీగానే చేసేసుకోవాలి, ఇది ఒక టిప్ మీకు.
ఇది మిల్క్ షేక్ the కాఫీది, ఇది షాప్ ఇది బాగుంది.
ఇక్కడైతే వుడ్ ఐటమ్స్ అయితే చాలా చాలా బాగుంటాయండి. మీరు రోడ్ మీద వెళ్తుంటే చాలా ఐటమ్స్ వుడ్తోనే కనిపిస్తూ ఉంటాయి. పెద్ద పెద్ద బొమ్మలు కూడా వుడ్తోనే కనిపిస్తూ ఉంటాయి. చిన్న చిన్న ఐటమ్స్ కూడా వుడ్తోనే చాలా బాగుంటాయి. మీరు కంపల్సరీ వుడ్ ఐటమ్స్ అయితే ట్రై చేయొచ్చు, ఇక్కడ చాలా బాగుంటాయి. చిన్న చిన్న బౌల్స్, బైక్స్, పెద్ద పెద్ద మీకు విగ్రహాల టైపు, పెద్ద పెద్ద బొమ్మలు, చిన్న చిన్న బొమ్మలు, చాలా ఐటమ్స్ మీకు వుడ్తోనే కనిపిస్తుంటాయి ఇక్కడ మీకు.
నా బిడ్డకి కూడా తీసి పంపించాను.
హాఫ్ అన్ అవర్ స్టైల్ డిజైన్లో పెట్టేసాను.
ఎందుకంటే పోతుంది లూజ్ ఉంది. This is loose.
Night ఒక ఇండియన్ హోటల్ రెస్టారెంట్కి అయితే వచ్చినామండి. ఇక్కడ ఒక మాక్టైల్ తీసుకున్నాము, జ్యూస్ చాలా బాగుండే. ప్రైజెస్ చాలా హై ఉంటాయి. ఇండియన్ ఫుడ్ దొరుకుతుంది కానీ ప్రైజెస్ చాలా హై ఉంటాయండి. Waterfall, falling water.
వస్తే అది మనం నడవకుంటే ఈజీగా రావచ్చని పెట్టించినాం.
అదే కానీ మరి ఈజీగా రావచ్చు అంటే కానీ.
కాదు, అది బ్యాగ్ అది వేసుకో, జాకెట్ వేసుకుంటే.
పొద్దు పొద్దున్నే వాకింగ్ బాగుంది.
పొద్దున పొద్దున. ఏం వాటర్ ఫాల్ ఇది?
Tukad water fall.
Bali, 23rd October
2024.
Today last trip, tomorrow by India fly land over.
ఇది తుక్కడ్ కెపుంగ్ వాటర్ ఫాల్ అంటే చాలా అంటే చాలా బాగుంటుంది. మేము ఏం చేసినామంటే ఎర్లీ మార్నింగ్ వచ్చేసినాం అన్నమాట. ఈ రోజే మాకు ఫ్లైట్ ఉంది ఈవినింగ్ అని చెప్పేసి ఎర్లీ మార్నింగ్ వచ్చినాం. కాకుండా మీరు ఏం చేయాలంటే కొంచెం ఆఫ్టర్నూన్ ఇట్లా 12కి అట్లా రండి, ఫుల్ ఫారినర్స్ ఉంటారు, చాలా బాగుంటుంది ఇది.
తుక్కడ్ కెపుంగ్ వాటర్ ఫాల్ కానీ ధూళి తిడుతుంది ఎక్కనికి దిగనికి. బాగుంది. ఇక్కడ ఫోటో దిగడానికి ఇట్లాంటి వెహికల్ ఎక్కి పైకి పోవాలి. ఫుల్ క్యూ ఉంటారు. ఇప్పుడు ఎక్కినాం మేము, పైకి పోతున్నాం.
420 for all of you. 70,000 per person.
Okay, card okay?
No, cash only.
Only cash only. How much? 6 members?
420.
మీకు ఒక ఇంపార్టెంట్ టిప్ అండి. ఈ ట్రిప్లో శుద్ధ దండుగా అంటే ఇదే లొకేషన్ అండి. అందరూ హైప్ తెస్తారు కానీ ఇందులో పెద్దగా ఏముండదండి. ఇట్లాంటి గోపురాలు చాలా ఉంటాయి ఎక్కడైనా. ఇంత దూరం వచ్చి వాళ్ళు చాలా చార్జ్ చేస్తారు, చాలా నడిచేది ఉంటుంది. మళ్ళీ అక్కడ పెట్టి ఒక గ్లాస్ ఫోటోకు కెమెరా లెన్స్ దగ్గర ఒక గ్లాస్ పెట్టి ఫోటో తీస్తారండి. పెద్దగా ఏం ఉండదు ఇది, చాలా హైప్ చేస్తారు కానీ వన్ డే మొత్తం వేస్ట్ అయిపోతుంది. ఇది సపరేట్ ఒక లొకేషన్లో ఉంటుంది, వన్ డే మొత్తం తీసుకుంటుంది ఇది. అంత ఇంపార్టెంట్ అయితే కాదు నా దృష్టిలో. ఇది ఈజీగా స్కిప్ చేయాల్సిన లొకేషన్ ఇది.
24 jam.
ఇట్లా వెయిట్ చేస్తారు. ఆడ అద్దంలో పెట్టి ఫోటో తీస్తారు ఆడ అంతే.
ఇక్కడ టోకెన్ ఉంటుంది. మినిమం 3 to 4 hours wait చేయాలి ఒక ఫోటో కోసం. ఒక్క 5 సెకండ్స్ 10 సెకండ్స్ ఫోటో కోసం మినిమం 3 to 4 hours wait చేయాలి.
ఆడ కూర్చొని అద్దంలో పెట్టి ఫోటో తీస్తారు. కెమెరా కింద అద్దం పెట్టి తీస్తారు ఫోటో.
సింపుల్గా స్కిప్ చేయాల్సిన లొకేషన్ ఇది. మంచి టిప్ మీకు ఇది.
దీనికోసం 2-3 అవర్స్ వెయిటింగ్.
ఈ టిప్ మీకు ఎవ్వరు చెప్పరు, నేను చెప్తున్నా. ఈజీగా స్కిప్ చేయాల్సిన లొకేషన్ ఇది.
Super super super.
ఇది ఒక పార్క్ అండి. ఇది ఎంట్రీ ఫీజులు అయితే ప్రతి దగ్గర మినిమం 800-1000 రూపాయలు మన ఇండియన్ కరెన్సీలో ఉన్నాయి. ఇది ఒక పార్కు, చాలా బాగుంది. కాకపోతే ఇట్లాంటి చాలా పార్కులు ఉంటాయి అన్నట్లు. మనం చూసుకునే ఐటినరీలో ఇట్లాంటి చాలా పార్కులు కాకుండా ఒకటి లేదంటే రెండు పెట్టుకొని చాలు. జస్ట్ ఫోటోల కోసం అన్నీ ఇట్లానే ఉంటాయి. ఏదో చిన్న చిన్న చేంజెస్ ఉంటాయి. ఈ ఫిషెస్ కామన్ ఎక్కడైనా కూడా, ఈ వాటర్ కామను.
చాలా బ్యూటిఫుల్ ఉంది.
ఇట్లాంటివి కూడా కొద్దిగా చూసుకోండి. ఒకటి లేదా రెండు పార్కులు పెట్టుకోండి. చాలా అన్ని పార్కులే ఉంటాయి ఇక్కడ. ఎంట్రన్స్ ఫీజులు చాలా దారుణంగా ఉంటాయి. చూసుకొని మీరు సెలెక్ట్ చేసుకోండి. లొకేషన్లు అయితే బాగానే ఉంటాయి, ఓకే. కానీ ఒకటి రెండు చాలు నా దృష్టిలో. చూసుకోండి మరి.
ఇది 70,000 ఎంట్రన్స్ అంత వర్తీ కాదనిపిస్తుంది నాకైతే. రావాలనుకుంటే వాళ్ళు చూసి రండి. ఎంట్రన్స్ ఫీజు 70,000 అంటే నాట్ వర్తి. వేరే అన్ని పార్కులలో ఉన్నాయి ఫిష్లు, ఈ గార్డెన్లు. ఇవి ఫిష్లు ఈ గార్డెన్లు అన్ని పార్కులలో ఉన్నాయి. 70,000 అంటే నాట్ వర్తి అని నాకు అనిపిస్తుంది. చూడండి, ఫొటోస్కి అయితే ఉంది, ఫొటోస్ దిగొచ్చు మస్తు. అంత వర్తి కాదని నాకు అనిపిస్తుంది. వెజిటేబుల్స్, ఫ్రూట్స్ చాలా ఎక్స్పెన్సివ్ అన్నీ. డ్రాగన్ ఫ్రూట్, ఆరెంజ్, మ్యాంగో కొంచెం క్వాలిటీ అయితే ఉన్నాయి, క్వాలిటీ కూడా, కానీ too much expensive. 25.
1 rupee equal to 1 Indian rupee equal to 188 rupee Indonesia rupee. దీన్ని బట్టి మీరు క్యాలిక్యులేషన్ చేసుకోండి, కన్ఫ్యూజన్ అవ్వద్దు. మన Indian rupee equal to 188 rupee Indonesian rupee. Malls చాలా పెద్దగా ఉంటాయి, కలర్ఫుల్గా ఉంటాయి. ఫ్రూట్ జ్యూసెస్ బాగుంటాయి, వైన్ దొరుకుతుంది. వైన్ కూడా కొంచెం కాస్ట్లీయే ఇక్కడ, మన ఎయిర్పోర్ట్ కంటే కొంచెం కాస్ట్లీయే. చూసుకొని షాపింగ్ చేసుకోవాలి.
ఇదే కరెక్ట్.
ఏమున్నాయి సార్, ఏం బాగున్నాయి?
ఒకటి ఏంటంటే 46 లీటర్లు ఉంది, 46 లీటర్లు బాగానే ఉంది బీరు. అంటే విస్కీ తీసుకుంటే ఇప్పుడు మనం నలుగురు తాగే విస్కీ తీసుకుంటే మనకు 5,000 అవుతుంది మన ఇండియన్ కరెన్సీ.
5,000.
ఇది 2,000లో అయిపోతుంది.
ఓకే.
కాబట్టి ఇదే, ఎందుకంటే మనం ఇప్పుడు డే వన్లో ఉంటే నిజంగానే మేము 5,000 తీసుకుంటే దూల తీరిపోయింది కాబట్టి మనము ఎక్కడ అంటే అక్కడ దూల తీరిపోయి బాలి మమ్మల్ని బూమ్ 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 చేయడం
బడ్జెట్ లో ఉంది కాబట్టి. బాధితులమైనము.
నో భూము.
వల్ల లాస్ట్ బడ్జెట్ లో 2,000 తాగడం జరుగుతుంది. Thank you.
బాధితులమైనము. మీకు ఏదో జ్యూస్ కావాలన్నారు, ఆ జ్యూస్ కూడా తీసుకోండి.
ఏది బాగుంటుందో మీరే సజెస్ట్ చేయండి, ఏం జ్యూస్ బాగుంటుంది?
అంటే అదే చూస్తున్నాను, జ్యూస్ ఏది బాగుంటుంది అని.
అని బాలి గవ్వ అని అంట, బాలి గవ్వ.
బాలి ఏ జ్యూస్ నువ్వు జ్యూస్
ఇదో క్వార్టర్ బాటిల్ లాగా ఉంది ఇది. ఇది క్వార్టర్ బాటిల్స్ లాగా ఉన్నాయి ఇవి. ఇవి జేబులు వేసుకొని పోనీకే.
ఈడున్నాయట జ్యూస్.
మా last day room, మా last day room Kuta in Bali, 347 Prime Beach Hotel. ఎంట్రన్స్లోనే washroom. ఇది ఒక్కదానికి వాష్రూమ్ క్లోజ్ ఇచ్చినట్టున్నారు. ప్రతి రూమ్లో విండో గ్లాస్ ఓపెన్ పెట్టేది. బాగుంది హోటల్ అయితే, సూపర్ ఉంది. ఇవి బెడ్స్ మంచి కంఫర్ట్ ఉంది, నీట్గా ఉంది. స్క్రీన్ ఇచ్చిండ్రు ఒకటి. Welcome to Bali. Decent, చాలా డీసెంట్ ఉంది. రిసెప్షన్ అంతా క్లాసీగా ఉంది. పైన ఫిఫ్త్ ఫ్లోర్లో స్విమ్మింగ్ పూల్ ఇచ్చిండ్రు. కింద లాబీ, రెస్టారెంట్ అంతా బాగుంది. బాగుంది రూమ్, సూపర్ ఉంది. చాలా పెద్ద ఉంది రూమ్. లిఫ్ట్ వచ్చేసింది, లిఫ్ట్ వచ్చేసింది, లిఫ్ట్ వచ్చేసింది. ఇదే మా లాస్ట్ డే హోటల్ ఇది. ఫ్రంట్ వ్యూ కూడా చాలా బాగుంది, లోపల కూడా ఇంత రిచ్గా ఉంది. ఓకే, లాబీ రేపు బ్రేక్ఫాస్ట్ లొకేషన్ ఇది. స్విమ్మింగ్ పూల్ వెళ్తున్నాం. ఫిఫ్త్ ఫ్లోర్, ఫిఫ్త్ ఫ్లోర్లో స్పా కూడా ఉంది. బయట సిట్అవుట్ ఏరియా ఇట్లా ఉంది. చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుంది. చాలా లగ్జరీస్ ఉంది. లిఫ్ట్ ఓపెన్ కాగానే ఇట్లా ఉంది. మా వాళ్ళు ఆల్రెడీ స్విమ్మింగ్ పూల్లో దుంకిండ్రు. పెట్రోల్ 15,000.
12 లీటర్స్ వచ్చింది, 12 లీటర్ల వచ్చింది.
15,000 litre petrol. Fins Club.
Fins Club, Fins Club, Fins Club entrance. ఆహా ఓహో అనేది ఇక్కడనే ఫిన్స్ క్లబ్.
ఇది ఫిన్స్ క్లబ్ అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. నాకు రేపు మార్నింగే ఫ్లైట్ ఉంది, ఈరోజు ఈవినింగ్ వచ్చినాం. యాక్చువల్గా ఇది ఏంటంటే ఈవినింగ్ 6, 7, 6, 7కి అట్లా రావాలి. 12 వరకు కంప్లీట్గా క్లోజ్ అయిపోతుంది ఇది.
షాపింగ్ కూడా ఉంది ఎంట్రన్స్.
12 వరకు పర్ఫెక్ట్ టైం అంటే టైం 12 క్లోజ్ అయిపోతుంది. ఇది స్వర్గంలో ఉంటుంది. అక్కడే సముద్రం, అక్కడే స్విమ్మింగ్ పూల్, లైటింగ్తో చాలా హడావిడిగా చాలా అంటే చాలా బాగుంటుంది.
షాపింగ్ కూడా ఉంది ఇలా ఎంట్రన్స్. సూపర్ సూపర్ సూపర్. కానీ లేట్గా వచ్చినాం మేము, 11 గంటలకు వచ్చినాం.
ఇది మంచిగా మస్ట్ విజిట్ ప్లేస్ అన్నట్లు ఇది.
12 గంటలకు క్లోజ్ అంటే ఇది.
మేము మిస్ అయినాం లాస్ట్ డే, ఒక జస్ట్ ఒక 2-3 అవర్స్, 2 అవర్స్ వచ్చినాం అంతే మేము.
ఇంకా చూడాలి ఎట్లుంటుంది అనేది.
మీరు మిస్ కాకండి. ఫిన్స్ క్లబ్ మాత్రం మీ ఐటినరీలో కంపల్సరీ యాడ్ చేసుకోండి. వీలైతే 2 టైమ్స్ వెళ్ళండి ఈవినింగ్ ఈవినింగ్, చాలా బాగుంటుంది. మస్ట్ విజిట్ ప్లేస్ ఇది. ఎంజాయ్ చేయొచ్చు ఇక్కడ బాగా.
ఎవ్రీడే 12 o'clock close అయిపోతుంది నైట్. బిఫోర్ 8, 9కి అట్లా వస్తే బాగుంటుంది. మా వాళ్ళందరూ వేస్తున్నారు.
బాగుందా సార్ బ్రేక్ఫాస్ట్?
Good one. అదే బాతులో 3 డేస్ స్టే చేసినాము. 3 డేస్ హోటల్ చాలా బాగుంది.
కుటాలో.
ఉబుద్ బాగాలేదు.
కుటాలా బాగుంది.
ఉబుద్ షాపింగ్ ఏరియా బాగుంది. ఇది ఎంజాయ్మెంట్, ఎంటర్టైన్మెంట్.
అదే ఇంకా అది ఫుకెట్ లాగా, ఇది పటాయ లాగా. My breakfast. Bye bye, bye bye video. Bye bye video.
Okay, bye bye.
Bye bye Bali.
Bye bye Bali, Kuta Bali. ఇప్పుడు ఫ్లైట్ ఉంది, వయా మళ్ళీ కౌలాలంపూర్ వెళ్తున్నాం. టూర్ మొత్తం సక్సెస్. నిన్న నైట్ ఉన్న Fin beach Club world famous.
Fin Club.
వచ్చిన వాళ్ళు మాత్రం కంపల్సరీ అటెండ్ కండి. బాయ్.
ఫోటో తీయలేడు.
Bye bye Bali, bye bye Bali. బాలీలో ఏమేమి ఎక్స్ప్లోర్ చేయాలో, ఏమేమి ఎక్స్ప్లోర్ చేయకూడదు అనేది నేను చెప్తా. అన్నెసెసరీవి మస్తు అయినాయి. మీరు డ్యూటీ ఫ్రీలో చాక్లెట్స్ కొంటే ఎంట్రన్స్లో కొనకండి, లోపలికి వచ్చినాక వేరే షాప్స్ ఉంటాయి, వేరే షాప్స్లో కొనండి. రెండు కొంటే ఒకటి ఫ్రీగా ఉన్నాయి. ఆడ ఎంట్రన్స్లో చీటింగ్ చేస్తున్నారు, మొత్తము రెగ్యులర్ రేట్స్ ఇచ్చేస్తున్నారు. మేము ఈ చాక్లెట్స్ ఎంట్రన్స్లో కొన్నాము. ఒక్కటి వచ్చేసి 135K, అంటే 1,35,000. ఈడ బై వన్ ఇంత, బై 2 + 1 ఫ్రీ ఉంది ఈడ కంప్లీట్గా. మేము ఆల్రెడీ ఐదు ఆరు మంది, ఆరుగురం, ఒక్కొక్కరు ఐదు ఐదు పీసులు తీసుకున్నాం ప్యాకెట్స్ ఇవి. అంటే మేము 4 తీసుకుంటే 2 ఫ్రీ వస్తుండే. మాకంతా బుక్క పడ్డది. చాలా చీటింగ్ ఉంది ఇక్కడ మొత్తము. మళ్ళీ రిటర్న్ ఇవ్వడానికి పోతే కార్డ్ పేమెంట్ చేసినాం మేము కాబట్టి కార్డ్ పేమెంట్ రిటర్న్ ఇస్తే 1 మంత్ ఫ్రీ, 1 మంత్ తర్వాత మన అకౌంట్లోకి వస్తుందంట. క్యాష్ ఇస్తేనే రిటర్న్ తీసుకుంటామన్నారు. అంతా చీటింగ్ చీటింగ్ ఉంది ఇక్కడ. కొంచెం జాగ్రత్తగా ఎంట్రన్స్లో కొనకండి తొందరపడి. లోపలికి వచ్చినాక లోపల డిఫరెంట్ డిఫరెంట్ షాప్స్ ఉంటాయి. ఆడ డ్యూటీ ఫ్రీలో కూడా మళ్ళీ డిఫరెంట్ డిఫరెంట్ రేట్స్ ఉన్నాయి. ఒక్కో షాప్లో ఒక్కో రేట్ ఉంది. ఎవరు ఆఫర్లు వాళ్ళే అంటే అడిగితే చూసుకొని కొనండి కొంచెం. ఇగో ఇక్కడంతా buy 2 get 1 free ఉంది ఇక్కడ. Bye bye Bali, bye bye Bali. Last మినిట్లో పోయేటప్పుడు చీటింగ్ అయిపోతున్నాం, షాపింగ్లో చీటింగ్ చేసుకొని పోతున్నాం మళ్ళీ. ఫిన్ క్లబ్ సూపర్ ఎక్స్పీరియన్స్, మంచి memorable. Bye bye Bali.
Good afternoon, dear guests.
చికెన్ రైస్ 500 పెట్టి కొన్నాం. Water bottle 75 rupees, 80 rupees almost. Half litre కూడా లేదు ఇది.
మేము ఫ్లైట్లో ఒకటి ఫుడ్ అయితే ఆర్డర్ చేసుకున్నామండి. వెజ్ బిర్యానీ టైప్ అని చెప్పినాము. వెజ్జీస్ కర్రీస్ అవోటి ఒకటి ఇచ్చిండ్రు. కొంచెం స్మాల్ రైస్ క్వాంటిటీ ఇచ్చారు. ఓకే, ఫుల్గా ఆకలి అయింది, తినేసినాం. మంచి మంచి మెమరీస్తో రిటర్న్ వెళ్తున్నాం. బాలి మంచి కంట్రీ, బాగుంది, చాలా బాగుంది, నీట్గా ఉంది. కాకపోతే ఎక్స్ప్లోరింగ్ అనేది చాలా కొంచెం చూసుకొని చేయాలి. ఎక్స్ప్లోరింగ్ చాలా ప్లేసెస్ స్కిప్ చేయాల్సి ఉన్నాయి, చాలా యాడ్ చేసుకోవాల్సి ఉన్నాయి.
Malaysia duty free.
ముందు నెక్స్ట్ వీడియోలో చెప్తా. ఇప్పటికే చాలా లెంత్ అయిపోయింది వీడియో. నెక్స్ట్ వీడియోలో మీకు క్లియర్ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చేస్తానండి. Thank you.
ఈ చాక్లెట్లు కొన్నా మొత్తం కంపు కంపు వాసన వచ్చినాయంటే పడేసారు మా వాళ్ళు. గీ ఫ్లేవర్.
ఏడు బోర్ ఉందా Yogi?
సార్ జానీ వాకర్ నేను చెప్తా కదా, దానికి వెనకనే Johnnie Walker Gold Label Reserve
ఇది పోదాం మొత్తం తాగి burger ఏదైనా తిందాం.
334 ringgits into 19 కొట్టుకొని సరిపోతుంది. అలా కదా. నీ కార్డు ఇచ్చేసి. Indian card okay,
నా పర్సు దాంట్లో
Indian ATM card okay, Indian.
Cash 1500, cash 1500, 1500.
Only credit card accept చేస్తాను.
1500 cash ఉందా?